Good morning, praise Lord, hallelujah. కృపా వాగ్దానం వింటూ కృపలో వర్ధిల్లుతూ ఆనందిస్తూ మహాకనికరము కలిగిన దేవుని ప్రజలుగా సాగిపోతూ రాబోయే దినాల్లో ఆయన ఖ్యాతి తెచ్చే ప్రజలుగా మనం ఉందాం. అట్టి కృప మీకు మీ కుటుంబాలకి తోడై ఉండును గాక. దినవృత్తాంతాలు రెండో పుస్తకం ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో నా ప్రభు ఇలా చెప్తా ఉన్నాడు, నా పేరు పెట్టబడిన జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికిన ఎడల అంటా ఉన్నాడు. ఇక్కడ శ్రేష్టమైన మాట, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని. దేవుడు తన జీవితంలో ఈ కృపావాగ్దానం అంటే నీ జీవితంలో గొప్ప కార్యం జరగాలంటే ఆయన పేరు పెట్టుకున్నావు. అబ్రహాం, దానియేలు, ఓ యోబు, తిమోతి అని పేరు పెట్టుకున్నావు. మంచిది, మంచిది, మంచిది. మనం కూడా లోకం అంటుంది, మీరు దేవుని ప్రజలు, దేవుని పిల్లలు కదా, మీరు ఎవరికైనా నమస్కారం చేయరు, ఎవరిది తినరు అంటూ ఉంటారు. రైట్, మంచిది, బాగుంది. కానీ దేవుని పేరు పెట్టుకున్న ప్రజలలో అద్భుతాలు జరగాలి నీ ఇంట్లో అంటే నువ్వేం చేయాలి అంటే పునర తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేసావో దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. బాప్తిసమిచ్చి యోహాను అంటున్నాడు, ఆయన హెచ్చవలసిన వాడు, నేను తగ్గవలసిన వాడు. ఎంత గొప్ప మనస్సు దేవుడు అతనికి ఇచ్చాడు. నీవు ఎప్పుడైతే తగ్గించుకుని ప్రార్థన చేసావో, ఎప్పుడైతే నిన్ను నీవు తమాయించుకుని క్రమపరుచుకుంటూ ప్రార్థనాపూర్వకంగా కొనసాగుతున్నావో దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. యోబు ఎన్నో శ్రమలలో నలిగిపోయి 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 వేసారిపోయిన తర్వాత పునః తన ముగ్గురు స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేశాడు. వాళ్ళకి దేవుడు క్షమాపణ ఇచ్చాడు. ఆ తర్వాత యోబు ఆలోచనలన్నీ దేవుడు స్థిరపరిచి రెండంతల ఆశీర్వాదంతో నింపాడు. నీవు తగ్గించుకుని ప్రార్థన చేస్తే ప్రభు నీ పక్షముగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. పునః దేవుని సన్నిధిలో మనం తగ్గించుకోవాలి. పునః లూదియ అనే దైవభక్తి కలిగిన స్త్రీ పునరా పౌలు చెప్తున్న బోధల గురించి విని ఆ మాసిదోనిక ప్రాంతంలో ఆ తృతీయ పట్టణానికి వచ్చి ఆమె బహు ఐశ్వర్యవంతురాలు. కానీ ఆమె తగ్గించుకుని వాక్యం ఉంది. దేవుడు ఆ హృదయాన్ని తీసి ఆ ఇంటి వారందరినీ రక్షించుకున్నాడు. ఈరోజు నీ ప్రార్థనలో తగ్గింపు కావాలి, నీ ప్రార్థనలో ప్రేమ కావాలి, నీ ప్రార్థనలో నీ సాటి వారి కొరకు నీవు సమయాన్ని హెచ్చించాలి. రైట్. ఈ కృపా వాగ్దానం ఏంటో నీవు ఈ యొక్క తగ్గించుకునే విధానం ఏమిటి? ఎప్పుడైతే నువ్వు తగ్గించుకున్నావో ప్రభు నిన్ను హెచ్చిస్తాడు. ఎలా హెచ్చిస్తాడు? నువ్వున్న ఇల్లు చాలా చిన్నది, రాబోయే దినాలు అంతస్తులుగా మారుస్తాడు.
నేను తగ్గించుకుంటున్నావు, సామాన్యమైన వస్త్రాలు ఉన్నాయి కదా, నీవు అసలు నమ్మలేని నమ్మదగిన దేవుని వస్త్రాలు దేవుడు నీకు దయచేస్తాడు. నువ్వు ఒక సైకిల్ మీద వెళ్తే కష్టమైన దినాలు పులారా, ఆకాశ మధ్య గగనాల్లో ప్రయాణం చేసేంత గొప్పగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఎందుకో తెలుసా? దేవుడు తన పిల్లలను గొప్పవారినిగా చేయాలని ఆశపడతా ఉన్నాడు. మన జీవితాల్లో కృపా వాగ్దానం వింటున్న మన జీవితాల్లో, నా జీవితంలో అంటలేదు, మన జీవితాల్లో అంటున్నాను, మీరు బాగా గమనించాలి. మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేసి ఉన్నత స్థలాల్లోకి నడిపిస్తాడు. అటువంటి కృప నీకు కావాలంటే, ఒకవేళ బయట వారిని గురించి వేరుగా మాట్లాడి తగ్గించుకుని ప్రార్థన చేయి, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీ గృహములో, నీ పశువుల మందలో, నీ ఉద్యోగంలో, నీ ఆఫీసులో, నీ బిడ్డల ఎడ్యుకేషన్లో, నీ ప్రయాణంలో దేవుడిని హెచ్చించి నువ్వెన్నడూ ఊహించలేని గొప్ప కార్యాలు చేసి మరొక్క కృపా వాగ్దానం కొరకు ఎదురు చూసేవారుగా, అనేక మందిని ఆ స్థలానికి నడిపించే వ్యక్తిగా దేవుడు నిన్ను వాడుకుని బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.